ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఆల్రెడీ టైటిల్ చూసే ఉంటారు. తలకి ఈ నూనెని ఇలా రాస్తే చాలు, మీరు అనుకున్న ప్రతి పని పూర్తవుతుంది. అఖండ ఐశ్వర్యం మీ సొంతమవుతుంది. ఇది ఈ వీడియోకున్న టైటిల్. నిజమే, చాలామందికి తెలియనిది ఏంటంటే మన జీవితంలో ఎప్పుడూ ఇబ్బందులు వస్తూ ఉంటాయి. జాతక పరిశీలన చేయించుకుంటాం. జాతక పరిశీలన చేయించుకున్నప్పుడు జాతకంలో రాహువు, కేతువు, శని భగవానుడు నీచంగా ఉన్నారు అని చెప్తారు. చాలామందికి తెలియంది ఏంటంటే రాహువు జీవితంలో అఖండ ఐశ్వర్యాన్ని ఇస్తాడు. అదే రాహువు బేకారిని కూడా చేస్తాడు. అంటే రోడ్డు ఇంకేమీ లేనివాడు కూడా చేస్తాడు. మేము జాతక పరిశీలన చేయించుకున్నామండి, మా జాతకంలో రాహు బాగోలేదు. రాహు బాగోకపోతే ఉండే పరిస్థితులు ఎలా ఉంటాయంటే వాడి జీవితం నరకప్రాయంగా ఉంటుంది. చాలామందికి తెలియదు. మీ జాతకంలో రాహు కనుక యోగిస్తే మీరు ఆగిపోయిన ప్రతి పని పూర్తి చేయగలుగుతారు, విదేశీయానం చేయగలుగుతారు, కోర్టు కేసులు, పోలీస్ కేసులు ఇలాంటివి ఏదైనా సరే మీరు గెలుస్తారు. శత్రువుల నుండి కూడా విముక్తి లభిస్తుంది. డబ్బు ఇబ్బడిముడిగా వస్తుంది. లాటరీలు తగులుతాయి. మార్కెట్లో, షేర్ మార్కెట్లో పెట్టిన పెట్టుబడి అద్భుతంగా వస్తుంది. చాలామందికి తెలియంది ఏంటంటే జాతకరీత్యా రాహు కనుక బాగోకపోతే వీటికి పూర్తి వ్యతిరేకంగా ఉంటుంది. ఎవరి జాతకంలో అయితే రాహు యోగించడో వారి జీవితం తలక్రిందులుగా ఉంటుంది. మరి ఆ దోషాలు తొలగించుకోవడానికి చాలా పరిహారాలు ఉన్నాయి. కానీ మన ఇంటిలో మనం చేయగలిగే అత్యంత తేలికైన, అత్యంత ప్రభావవంతమైన ఉపాయం ఈరోజు మీకు చెప్తాను. రెండు ఉపాయాలు చెప్తాను, చిన్నవి, చాలా చిన్నవి. మన ఇంట్లో ఉండే పదార్థం, మనం వాడే పదార్థం, కానీ ఆ శక్తి ఉందని మనకు తెలియదు. ఎవరైనా సరే, ఆడవారు కానీ మగవారు కానీ ఈ ఉపాయం చేయవచ్చు. ముందుగా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీ జాతకంలో రాహుదోషాలు ఉన్నాయి అని సిద్ధాంతులు చెప్పినా, జ్యోతిష్యులు చెప్పినా భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఈ ఉపాయం చేసి చూడండి. అలాగే మామూలుగా కూడా, అంటే మీరు నిత్య జీవితంలో రాహు బాగోకపోతే చేసే పని ఏదైనా సరే ఆటంకాలు వస్తూ ఉంటాయి. అయిపోతుందన్న పని ఆగిపోతూ ఉంటుంది. అది వ్యాపారం కావచ్చు, విద్య కావచ్చు, ఏదైనా కావచ్చు. రాహు అనుకూలంగా లేకపోతే జరిగే పరిణామాలు. అలాగే కొంతమంది ఊహాలోకంలో విహరిస్తూ ఉంటారు. ఎట్లా ఉంటుందంటే, వాడి దగ్గర 5 రూపాయలు ఉంటాయి, పక్కన 5 సున్నాలు పెట్టేస్తాడు. 5 లక్షల రూపాయలు నా దగ్గర ఉన్నాయని భావిస్తాడు. అనుకోకుండా అప్పులు చేస్తారు, అప్పు తీర్చేయచ్చని. అది భూ సంబంధితమైన ఎసెట్, అంటే ఇల్లు కావచ్చు, కారు కావచ్చు, లావిష్నెస్ కోసం పోయి ఖర్చు పెడతారు. కానీ అప్పు తీర్చలేరు. తీర్చే మార్గాలు సడన్గా ఆగిపోతాయి. అది రాహు వల్ల జరుగుతూ ఉంటుంది. ఇలాంటి వాటి నుండి బయటపడడానికి ఈరోజు ఈ ఉపాయం. ఎవరైనా సరే ఇబ్బంది పడుతూ ఉంటే ఈ తేలికైన ఉపాయాన్ని చేసి ఖచ్చితంగా ఫలితం పొందండి. లాటరీ టికెట్ కొంటున్నాం గురువుగారు, రావడం లేదు. లాటరీ కూడా తగులుతుంది. రాహువు కనుక అనుకూలంగా ఉంటే ధనం ఆకస్మాత్తుగా ధనం వస్తుంది, ధనలాభం కలుగుతుంది, ఆస్తి కలిసి వస్తుంది, రాజకీయంగా కూడా పదవి అన్నీ వస్తాయి. ప్రయత్నం చేసి ఖచ్చితంగా మీరు చెక్ చేసి చెప్పండి. ఇది మీరు ఎవరైనా ఇలా ఈ ఉపాయాన్ని, నేను చెప్పే ఉపాయాన్ని చేస్తుంటూ ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఉపాయం చేసిన తర్వాత కూడా మీ అభిప్రాయాల్ని ఖచ్చితంగా షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఎవరైతే జీవితంలో ఇబ్బంది పడుతున్నారో వారి ఖచ్చితంగా ఈ ఉపాయాన్ని షేర్ చేయండి. ఎందుకంటే అంత అద్భుతంగా పనిచేస్తాయి. మీకు నవగ్రహాలు 9 గ్రహాల్లో చిన్న చిన్న ఉపాయాలతో బయటపడే, పర్మనెంట్గా ఒక్కసారి చేస్తే చాలు పర్మనెంట్గా బయటపడే ఉపాయాలు చెప్తాను. మొన్న సూర్యగ్రహం గురించి చెప్పాను, అంటే సూర్యుడు గురించి చెప్పాను, బెల్లంతో ఒక ఉపాయం చెప్పాను. అలాగే మిగతా గ్రహాల గురించి కూడా చెప్తాను. అంటే తేలికగా వన్ టైం చేస్తే ఇబ్బందులు లేకుండా ఉండే కూడా చెప్తాను. ముందుగా మీరు చేయవలసింది ఏంటంటే, బుధవారం నాడు కానీ శనివారం నాడు కానీ, ఈ 2 రోజులు చాలా ప్రాముఖ్యమైన రోజులు. ఈ 2 రోజుల్లో ఇది ఆవాల నూనె, ఆవ నూనె మనకి మార్కెట్లో దొరుకుతుంది. మనకి పచ్చళ్ళు పడడానికి వాడుతూ ఉంటాం, దీపారాధనకు వాడుతూ ఉంటాం. ఈ నూనె మీరు మీ తల్లికి కానీ, మీ భార్యకి కానీ, లేదా మీ చిన్న చెల్లెలికి, అంటే మీ ఇంట్లో చిన్నగా ఉన్న చెల్లికి కానీ తలకి రాయాలి. ఎవరు రాహుతో ఇబ్బంది పడే ఆడవారు కానీ మగవారు కానీ వారు తలకు రాయాలి. అంటే మగవారు వాళ్ళ తల్లి, అంటే తల్లి తలకైనా రాయవచ్చు, భార్య తలకైనా రాయవచ్చు. కొద్దిగా నూనెని, జడ కొంచెం పెద్దగా ఉండాలి, మరి ఆ మగవారి కటింగ్ లాగా ఇంత ఉంటే కాదు, కొంచెం పెద్ద జడ ఉన్న వారికి చక్కగా ఈ నూనె కొద్దిగా తీసి రాయండి. మీరు ఏ పని అయితే చేస్తున్నారో ఆ పని దిగ్విజయంగా పూర్తవుతుంది.
అది ఏ పని అయినా సరే, లాటరీ టికెట్ దగ్గర నుంచి మొదలుపెట్టి మీరు వ్యాపారం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇబ్బంది ఉన్నవారు ఇది ఎప్పుడు చేయాలి? బుధవారం నాడు, శనివారం నాడు తప్పకుండా చేయండి. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. అమ్మకు కానీ, భార్యకి కానీ, చిన్న చెల్లికి కానీ తలకి ఆవ నూనె రాయాలి. అది కూడా ఈ రోజుల్లోనే. ఈ విధంగా చేయటం వల్ల రాహువు ప్రసన్నత చెందుతాడు. దాని ద్వారా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. రెండవది, సరే ఇది చేయలేరు అనుకోండి, అంటే నూనె రాయలేమనుకోండి, కుదరదు అనుకోండి, అప్పుడు ఈ రెండో పాయింట్ చేయండి. మీరు చూస్తున్నారు కదా సమోసా. ఇది శనివారం నాడు, అంటే మీరు ఈ విధంగా చేయలేకపోతే, నూనె రాయలేకపోతే శనివారం సాయంత్రం ఇది పేదవారైన ఆడవారికి సమోసాలు కానీ, పకోడీ కానీ, బజ్జీలు కానీ, అంటే నూనెలో వేయించే పదార్థం, పిండితో నూనెలో వేయించి ఉండే పదార్థాన్ని పంచిపెట్టండి ఆడవారికి. అది కూడా మగవారికి కాదు, పేదవారైన ఆడవారికి శనివారం నాడు పంచిపెట్టండి, శనివారం సాయంత్రం. ఇలా చేస్తే మీరు ఖచ్చితంగా మీ జాతకంలో రాహువు యోగిస్తాడు. రాహువు గనక రాహు దోషాలతో బాధపడుతూ ఇబ్బంది పడుతున్న వారు ఖచ్చితంగా ఈ ప్రయత్నం చేయండి. ఒక్క సమోసా అయినా సరే పేదవారైన ఆడవారికి పంచిపెట్టండి. మళ్ళీ చెప్తున్నాను, ఇది మన ఇంట్లో వాళ్ళకి మన ఇంట్లో వాళ్ళకి పెట్టవచ్చా అని అడుగుతుంటారు. కాదు, బయట వారికి, పేదవారికి పంచిపెట్టాలి. ఇది గుర్తుంచుకోండి. మీరు ఇలా చేయటం వల్ల, అంటే ప్రతి శనివారం నాడు సాయంత్రం చేయటం వల్ల మీ జీవితంలో ఖచ్చితంగా రాహు యోగిస్తాడు. మీరు ఏదైతే పనులు అవడం లేదో పనులన్నీ పూర్తవుతాయి. విదేశాలు వెళ్ళగలుగుతారు, డబ్బు బాగా సంపాదించగలుగుతారు. కేసులుంటే కోర్టు కేసులు కానీ పోలీసు కేసులు కానీ ఉంటే వాటి నుంచి విముక్తి లభిస్తుంది. శత్రువులు, ముఖ్యంగా శత్రువులతో ఇబ్బంది పడుతూ ఉంటే శత్రువులు మిమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు, విముక్తి లభిస్తుంది. రాహు వల్ల ఇవన్నీ వస్తాయి. చూడండి, ఒక సమోసా ఇవ్వడం వల్ల, అది కూడా ప్రేమగా ఇవ్వాలి, మనం తినడానికి కాదు, మనం పంచిపెట్టాలి. అది గుర్తుంచుకోండి. ఇది ఎవరైతే రాహు బాగోలేదో వారు చేయండి, ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది. మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే తేలికైన ఉపాయాలు ఏంటంటే మనకి నమ్మం. వచ్చే సమస్య ఏంటంటే ఇంత తేలిగ్గా ఉన్నాయి. మన పెద్దలు తంత్రంలో ఎంతో తేలికైన మన నిత్య జీవితంలో, అందుకే అంటుంటారు సనాతన ధర్మంలో ఆయుర్వేదం అనేది జీవన విధానంగా ఉంది. మన ఆహారపు అలవాట్లు కూడా పండగలకి, అలాగే కొన్ని పర్వదినాల్లో తినే ఆహారం కూడా నిజంగా చెప్పాలంటే ఎంత అద్భుతమైన టెక్నాలజీ అంటే ఒక రకంగా సైన్స్ని మన జీవనంలో విధానంగా పెట్టేశారు. గ్రహస్థితులు ఇబ్బందులు కావచ్చు, అలాగే పూర్వకర్మల పాపాలు శాపాల వల్ల కావచ్చు, వచ్చే వాటి నుంచి తప్పించడానికి మనం తీసుకునే ఆహారంలోనే పదార్థాలు పెట్టారు. అంత గొప్ప ధర్మం మనది, సనాతన ధర్మం అంత గొప్పది. మీరు ఏదైనా సరే, ఇప్పుడు నేను చెప్పాను, ప్రయత్నపూర్వకంగా పరీక్షపూర్వకంగా చెక్ చేసుకోండి. ఫలితాన్ని ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. చాలామంది మిత్రులు కామెంట్స్లో అడుగుతూ ఉంటున్నారు, నేను చెప్తూనే ఉంటున్నాను, ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను, కానీ మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారు. ఏమనంటే మాకు ఆ సమస్య ఉందండి, ఈ సమస్య ఉందని. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మన ఛానల్లో 1600 వీడియోలు ఉన్నాయి. దానిలో మీకున్న సమస్యకి ఖచ్చితంగా 100 వీడియోలు ఉంటాయి. అందులో మీరు ఏది చేయగలిగితే అది ప్రయత్నించేయండి. ఇప్పుడు రాహుకు చెప్పాను, రాహుకు సంబంధించి మన ఛానల్లో దగ్గర దగ్గరగా 100 వీడియోలు ఉంటాయి. రాహు దోషాలకు సంబంధించి అందరూ అన్నీ చేయలేరు. ఎవరికి ఏదైతే అవకాశం ఉంటుందో అది ఖచ్చితంగా ప్రయత్నించేయండి, ఖచ్చితమైన ఫలితాన్ని పొందండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.